మరి మీకు నిజమైన అఘోరా అని చెప్పేసి మాకు ప్రూఫ్ చూపిస్తారా ఏమన్నా ఇప్పుడు నిజమైన జనాలు నమ్మే పరిస్థితుల్లో లేదు జనాలు వదిలేసేసేయండి మేము ఇంత సాహసం చేసి ఇంత ఆసక్తిగా ఒక మాటలు చెప్పాలంటే భయం భయంగా వచ్చాను నేను ఎలా ఉంటుందంటే డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత సెటస్కోప్ గనక ఉంటే తెలుసుండేదనమాట నా హార్ట్ బీట్ ఎంత స్పీడ్గా ఉందనేది స్టిల్ మీతో మాట్లాడుతున్నాను కానీ ఇప్పటికీ నా హార్ట్ బీట్ అనేది స్పీడ్గానే ఉందనమాట కానీ అడగాలి ఎందుకంటే మేము తీసుకున్న ఈ సాహసోపేత నిర్ణయం విజయవంతం అవ్వాలి అని అంటే మీరు డూప్లికేట్ కాదు మీరు నిజము అని చెప్పేసి తెలియాలి అని చెప్పిన చిన్న ఇది నేను నిజమనేది నాకు నా తండ్రికి తల్లికి తెలిస్తే చాలు జనాల్లో నిరూపించుకోవాలన్న ఆశ నాకు లేదు వాళ్ళ దగ్గరికి వచ్చి చేయాలన్న ఆలోచన నాకు తెలియదు వాళ్ళ వద్దకు వచ్చి చేయవద్దు జస్ట్ నేను ఇంత కష్టపడ్డందుకు ఒక ఆడపిల్లని దయతలిచి నేను కింద చెబుతున్నాను నిజమైన అబోరాలు విజయాయితీగా ఉంటారు బయటికి రారు వాళ్ళకి రూపకాలు మార్చుకునే శక్తి ఉంటుంది వాళ్ళు ఎప్పుడు ఏ రూపకనైనా మార్చుకోవచ్చు మాకు అలాగే వాళ్ళు ఏదైనా వాళ్ళ దగ్గరికి కష్టం అని వస్తే ఖచ్చితంగా వాళ్ళ కష్టాన్ని తీర్చడానికి చాలా గట్టిగా సహకరిస్తాం మీరే అంటున్నారు కదా కష్టం అని వచ్చారు అని నేను అంతే కష్టపడి సాహసం చేసి వచ్చాను కదా మరి నా కోసం మీరు ఇప్పుడు మీకేం కావాలి మా స్వామిని చూడాలి అంతే కదా అమ్మని చూడాలి మీరు అది కెమెరా ఒకసారి నా బొట్టుని తీక్షణంగా చూడండి అందులో ఆకారంలో అమ్మవారు కూర్చొని ఉంటారు చూడండి మీరు మనసు పెట్టి క్లియర్ గా చూస్తే నా బొట్లోనే అమ్మవారు ఉంటుంది చూసుకోండి తెలుస్తుంది జూమ్ చెయ్యి జూమ్ చేయండి అమ్మవారి పాదం కనిపిస్తుందా ఒక పసిపాల్ ఎలా అయితే ఉంటుందో అలా ఉంది అమ్మవారి పాదం అది ఆ పాదం మా శిరసన ఉంది అంటే ఆ తల్లి మా దగ్గర ఉన్నట్టే లెక్క కానీ ఇది ఎవరికి కనిపించదు వేరే వాళ్ళకి ఈ పాదాన్ని కానీ అమ్మఒరిని చూడటం కూడా కుదరదు కానీ మీరు ఆ బొట్టులోనే అమ్మఒరి రూపాన్ని కూడా చూడవచ్చు మీరు ఆమె తీక్షణంగా చూస్తే కూర్చొని ఉన్న రూపకం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది మాకు కనిపించట్లేదు స్వామి పాదం మాత్రం బాగా కనిపిస్తుంది ఒక పసిపాప పాదం ఎలా అయితే ఉంటుందో అలా ఉంది చూడండి అలాగే ఆ బొట్టుకు పైన చూడండి లింగం లింగాకారం కనిపిస్తుంది నా నా తల కనిపించదు మీకు నా శిరస్ కూడా కనిపించదు స్వామివారి లింగం ఉంటుంది లింగానికి బొట్టు ఉంటుంది ఆ బొట్టులో అమ్మవారు ఉంటుంది పైకి పైన ఆ బొట్టులు మీరు క్లియర్ గా చూస్తే మీకు క్లియర్ గా కనిపిస్తుంది నా శిరసే లింగంగా కనిపిస్తుంది ఆ మధ్యలో అమ్మ ఆకారం కనిపిస్తుంది చంద్రాకారంలో ఉన్న స్వామివారు కూడా ఆకారంలో కనిపిస్తారు స్వామి బొట్టులో కనిపిస్తున్నారని అన్నారు మరి బానే ఉంది మరి లైవ్ లో మా కోసం గాయస్ ఇక్కడ గమనించారా మీరు స్వామివారి బొట్టులో ఒక పాదం ఉంది కదా ఆ పాదం మధ్యలో మనం దిష్టి తగలకుండా చుక్క పెట్టుకుంటాం పిల్లలకి నల్ల చుక్క పెడతాము మీరు జూమ్ చేసుకున్నట్లయితే మరి మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో తెలియదు ఈ ప్లేస్ ఇక్కడ చూడండి ఇక్కడ మీకు పాదం కనిపిస్తుంది ఆ పాదంలో అమ్మవారు కాలికి దిష్టి చుక్క పెట్టుకున్నట్టు నల్లగా కూడా కనిపిస్తుంది మేము ఇంకా జూమ్ చేయడానికి ట్రై చేస్తున్నాము మీరైతే బాగా అబ్జర్వ్ చేస్తేనే కనిపిస్తుంది స్వామి మరి మీ బొట్టులో అయితే మేము అమ్మవారి పాదము అమ్మవారి పాదానికి దిష్టి చుక్క పెట్టుకున్నట్టు ఇదంతా చూసాము ఎట్లా నార్మల్గా అయితే మళ్ళీ తెలియట్లేదు అది క్యామ్ జూమ్ చేస్తేనే తెలుస్తుంది అనమాట కనిపిస్తుంది అంతేగాని విడిగా మీరు ఎంత తీసినా నా బొట్లు ఆ నుంచి చూడటం కుదరదు ఎప్పుడు ఆమె పాద స్పర్శ అనేది అఘోరాలకి ఖచ్చితంగా ఉంటుంది ఆ పాదంలోని దిష్టి చుక్క అనేది ఒక ప్రపంచం ఆ ప్రపంచమే ఆమె పాదం కింద ఉంటది కాబట్టి అదే ఆమెకు ఒక దిష్టి చుక్కలాగా లాగా కనిపిస్తుంది మనకి అది ఖచ్చితంగా ఆమె పాదం మా శిరసన ఉంటుంది ఆమె కూడా మా శిరసనే ఉంటుంది కానీ బయటికి ఎవరికి చూపించాం మీరు రుజువు అని అడిగారు కాబట్టి ఇప్పుడున్న ఇప్పుడున్న వాళ్ళకి ఏదో నాకు తెలిసినంత వరకు నేను చూపించాను అంతే అన్నీ చూపించడం అంటే కష్టం అయిపోతుంది ఇక స్వామివారిని చూడాలి అంటే కనుక మీరు స్వామివారు కూడా డైరెక్ట్గా వచ్చి చూడవచ్చు అలాగే మీరు ఇప్పుడు నా శిరసను ఈ విధంగా చూసినట్టయితే మీకు లింగం మాత్రమే కనబడుతుంది చూడండి సాక్ష మాత్రమే కనిపిస్తుంది కనిపించిందా కనిపించలేదు స్వామి చూడండి లింగం కనిపించిందా కనిపిస్తుంది జూమ్ చేస్తే బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది మా శిరసే లింగంగా ఉంటుంది ఇది రెండు ఆధారం ఇవేనా ఇంకేమన్నా చూపించగలరా ఇక మీరు అడిగినట్టుగా స్వామివారిని మీరు ఎలా చూస్తారా అని అడిగారు కదా మీరు అది చూపిస్తాను నేను కానీ స్వామివారిని చూడడం అనేది అయితే నాకు తెలిసి అగ్నిలింగం అని అందరూ అనుకుంటారు కానీ అసలు అగ్నిలింగం ఎలా ఉంటుంది అనేది చాలామంది తెలియదు నేను ఇప్పుడు అదే చూపిస్తాను ఎందుకంటే నమ్మకానికి స్వామివారి పంచభూతాలకు అధిపత్యానికి అవకాశానికి ఒక అగ్నిలింగం మాత్రమే ఆధారం అవుతున్న ఒక ఆలోచనతోటి ఎక్కువ అగ్ని అగ్నిస్వవాహంలోనే అఘోరాలను గడపడం జరుగుతుంది కాబట్టి మీకు అగ్నిలింగాన్ని నేను చూపిస్తాను చూడండి అప్పుడు మీకే తెలుస్తుంది కర్పూరాన్ని ఒకసారి చేయండి ఏం లేదు ముద్ద కర్పూరం మనకు తెలుసు కదా మనం వాడుతున్న పూజలలో ముద్ద కర్పూరం ఇది స్వామివారి లింగ రూపం శ్రీశైల క్షేత్రంలో స్వామివారి లింగ దర్శనానికి గంగాధర గంగాధరాభిషేకం అనేది చాలా పవిత్రమైంది చూడండి ఈ అభిషేకాన్ని చేసిన తర్వాత ఇది కాశీ గంగా జలం ఇదే నా పీఠం ఇది స్వామివారి కర్పూరం ఇప్పుడు ఈ కర్పూరాన్ని మీరు అంటించినట్టయితే మామూలుగా అయితే మీరు ఒక్క క్షణం కూడా ఈ కర్పూరాన్ని ఆపడం కుదరదు మేము స్వామిని చూసుకోవాలి కాబట్టి లింగాకారం కారణం చెప్తాం ఇది అగ్ని ఈ అగ్నికి కూడా అఘోరాల దగ్గర చాలా శక్తివంతమైన అగ్నిదేవుడు నిత్యం మమ్మల్ని కాపాడుతూ ఉంటాడు ఎలా అంటే మేము శరీరానికి సరిపడ ఆహారాన్ని ఇవ్వాలి అలాగే సరిపడ నిద్రను కూడా ఇవ్వాలి ఇప్పుడు జనాలు ఏమంటారు అంటే ఈ ఇప్పుడు కర్పూరాలకు ఏదో పూసి వెలిగిస్తున్నారు తర్వాత కర్పూరాలను ఏదో పెట్టి వెలిగిస్తున్నారు ఇలా చెప్పడం జరుగుతుంది ఏం లేదు చూసాను అయితే ఈ కర్పూరాన్ని చూడండి ఇందులో శ్రీశైలలింగం అనే ఆకారాన్ని నేను తీసుకొస్తాము చూడండి ఈ లోపల లింగాన్ని చూడండి ఇది లింగం నిత్యం శ్రీశైల మల్లికార్జున స్వామి ఆరాధనలో ఉండి లింగం ఇంకా మీకు క్లియర్గా వస్తుంది అలాగే చూడండి అగ్ని మండుతూ ఉంది ప్రస్తుతం అయితే నేను అలాగే పట్టుకున్నాను నా చేతి వరకు అయితే అగ్ని రాదు నేను వదిలేంత వరకు కూడా రాదు ఆయన అయితే ఖచ్చితంగా లింగ రూపం వస్తాడు చూడండి మీకు లింగం కనపడుతుందా మధ్యలో లింగం కనిపిస్తుందా మీకు కనిపిస్తుంది చూడండి చూడండి క్లియర్గా చూడండి ఇదే లింగం మీకు ఇంకా క్లియర్గా వస్తుంది చూడండి చూశారు కదా అక్కడైతే లింగం కనిపిస్తుంది నిజంగానే ఆ స్వామివారు చెప్పినట్టు ఆయన చేతుల్లో ఉన్నంత సేపు కూడా కిందకి రాలేదు ఇప్పుడు వచ్చిన తర్వాత కిందకి కనిపిస్తుంది అన్నమాట క్రమక్రమంగా మీరు ఇప్పుడు చూసారా ఇప్పుడు కరెక్ట్గా మనకి శ్రీశైలంలో శివలింగం ఎలా అయితే వస్తుందో సేమ్ యాస్టీస్ మీరు గమనించుకోవచ్చు అలాగే ఉంది చూడండి ఇది వాస్తవంగా ఇవన్నీ మేము బయటకి ఇది ఎప్పుడు మేము చూడాలనుకుంటే అప్పుడు వస్తుంది మీకు ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూపిస్తాం చూడండి క్లియర్ గా శ్రీశైలలింగ ఆకారం శ్రీశైలలింగం ఇలాగే ఉంటుంది ఇదే శ్రీశైలలింగ ఆకారం ఇప్పుడు ఇదే లింగాన్ని పూర్తిగా కూడా నా నేను చెప్పేంత వరకు కూడా ఇదే ఆకారం వస్తూనే ఉంటుంది అనమాట చూడండి ఒకసారి ఎక్కడ మేము స్వామిని చూడాలని అనుకుంటే అక్కడ మేము కర్పూరాన్ని తీసి వెలిగించుకున్నట్లయితే మా స్వామిని మేము డైరెక్ట్గా చూసుకోగలం ఆలయాల్లోనే చూడాలి ఆలయాలకే వెళ్ళాలి అనేది ఏంటి మన శరీరం ఒక ఆలయం ఈ శరీరంలో ఎప్పుడు కొలువుండేది పార్వతీ పరమేశ్వరుడు అగ్నిలో లింగంగా ఉండే ఈయన అగ్నిలింగంగా అంటే పంచగోతాల్లో అత్యాధిపత్యమైనది అగ్ని అగ్ని శరీరాన్ని ఇడిస్తే ఆ శరీరం నాశనం అయిపోతుంది కాబట్టి ముఖ్యంగా అగ్నికి ఉన్నంత ఇది మన గంగాదేవికి ఉన్నంత ఇది వీళ్ళిద్దరికీ ఉన్నంత ఇది అంటే ఆ ఇద్దరికి ఉన్నటువంటి శక్తి మరి ఏ ఎదురుకో ఉండదు కాబట్టి ఈ ఆకారాన్ని మీరు గమనించవచ్చు అగ్నిలో లింగం క్లియర్గా కనిపిస్తుంది మీరు కనిపిస్తుంది చూడండి లింగాకారానికి ఈ లింగా క్లియర్ అంటే స్వామి మాకు ఎప్పుడు మేము చూడాలనుకుంటే మా ఇంట్లో మేము ఏ సాధన చేసినా మా స్వామి వారు కనిపిస్తారు మీరు చూసారా ఆ కర్పూరము సేమ్ శివలింగ ఆకారం ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చేసేసింది అలాగే ఉండిపోయింది ఇంక అసలు చూసారా చూడండి ఇదే నిజమైన అగురాల దగ్గర ఉండే శక్తి ఇప్పుడు దీన్ని మేము ఆపాలి అని అనుకుంటే ఆపును కూడా లింగాన్ని తీసుకోవచ్చు చూడండి చూడండి శ్రీశైల లింగం ఇలాగే ఉంటుంది మన శ్రీశైల లింగం శ్రీశైలంలో ఉండే లింగం ఇదే ఆకారంలో ఉంటుంది అలాగే ఏ లింగాన్నైనా మేము చూడాలి అని అనుకున్నప్పుడు స్వామివారి రూపకం మాకు కావాలి అనుకున్నప్పుడు నిదర్శనంగా చూడవచ్చు ఇందులో చాలామంది ఏంటంటే మాయలని మంత్రాలని దేవుణ్ణి మీరు చూశారని భగవంతుని మీకు కనపడ్డారని ఇలా మాట్లాడుతున్నారు అది నిజం కాదు మీకు కనపడకపోవచ్చు కనపడే వాళ్ళకి కనపడే వాళ్ళు కనపడుతున్నారు చూసేవాళ్ళు చూస్తున్నారు ఈ నిజాన్ని ఎందుకు మీకు చూపిస్తున్నారంటే చాలామంది అంటున్నారు అనమాట దేవుడు మీకు కనపడ్డారా మీ దేవుడు కనిపిస్తున్నాడా మీరు దేవుణ్ణి చూశాను ఇదే బొట్టులో నా తల్లి పాదము నా తల్లి చుక్క నా తల్లిని చూడటం జరిగింది ఇదే కర్పూరంలో లింగాకారం చూశాను నేను చేతిలో ఉంచుకున్నంతసేపు అగ్ని నా చేతికి రాలేదు నేను వస్త్రం మీద పెట్టినా కూడా రాలేదు నా తల మీద పెట్టినా కూడా కనీసం ఆ సెట కూడా నాటనే లేదు ఇది ఒక శక్తి అలాగే ఈ లింగాకారం సామాన్యంగా మానవులకి ఎవరికి లింగం రాదు ఇప్పుడు నేను కర్పూరం తీసుకుని వెలిగించొచ్చా నేను కర్పూరం తీసుకున్నాను స్వామివారు నార్మల్ కర్పూరం తీసుకొని శివలింగం లాగా చేశారు కదా నేను ఇదిగో ఇలా తీసుకున్నాను కర్పూరం ఇది ఒక సెకండ్ కూడా ఉండదు అనమాట నీ మొత్తం అంటుకుపోయింది ఇదిగోండి వేస్తేనేమో మొత్తం అంటుకుపోయింది ఒక్క సెకండ్ మొత్తం వెంటనే కిందకు వచ్చేసేసింది అసలు ఇది లింగం ఇది ఇందాక స్వామివారు చూపించిన మనకి లింగము ఇది శ్రీశైలం ఇది మాత్రం ఉండే లింగం ఎలా ఉంటుందో ఇది అలాగే ఉంది కానీ మీకు అలా రాదు మీరు ఒక క్షణం కూడా అవి ఆపడం కష్టం ఆపలేదు ఇప్పుడు మీరు ఆపుతారు అదండి మానవులు ముట్టుకున్నారు కదా దైవ సంభూతులు ఎవరు బయట కనపడరు ప్రజల దగ్గరకు వచ్చి పీడిచ్చి డబ్బులు తీసుకోరు అసలు బయట అఘోరాలు అనేది కనపడటం ఆ సంభవం హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నారు ప్రతి చోట ఉన్నారు అగోరాలు కానీ వాళ్ళ పని అంటే మారి మేము చేసుకొని నా మామూలుగా బయటకు వస్తాం అంటే మేము దేవుని ఎక్కడ చూడాలనుకుంటే అక్కడ చూసుకోగలం అమ్మవారిని మనం వస్తు పెట్టుకోగలం మా శిరస మీద ఆ తల్లిని కూర్చోబెట్టుకోగలం ఇవన్నీ మా వరకే బయటకు వచ్చి మేము అఘోరాలు ఏం మీరు అది ఇవ్వండి ఇవి ఇవ్వండి అది ఇవ్వకపోతే ఇది చేస్తాం అది చేస్తాం ఇవన్నీ చెయ్యరు అలా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బెదిరించి డబ్బులు అడిగారంటే ఖచ్చితంగా వాళ్ళు దొంగలే నిజమైన అఘోరాలు బయటికి రారు కనిపించరు నాకు తెలిసి ఈ ఈ వీడియో చూసిన ఈ వీడియో చూసిన దానివల్ల జనాలకి చాలామంది గమనించగలరని నేను అనుకుంటున్నాను అందుకనే నేను ఈ వీడియో వీడియో కూడా మీకు జరుగుతుంది లేదంటే అసలు మిమ్మల్ని లోపలిగా రాణించేవాడే చాలా చాలామంది భయపడుతున్నారు మా ఇళ్ళకు వచ్చి డబ్బులు అడుగుతున్నారు ఇట్లా యూట్యూబ్లో టీవీలలో కూడా చూడడం జరిగింది ఇది నిజం కాదు మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మేము అగోరాలని మాకు డబ్బులు ఇవ్వండి అవి ఇవ్వండి అంటే తరిమి తరిమి కొట్టండి లేదంటే అందుబాటులో ఉంటే నాకు ఫోన్ చేయండి నిజం నేను అప్పుడే నిరూపిస్తా నిజమైన ఘోరాలు రారు మీ దగ్గర చెయ్యి చేపలు ఇచ్చినా తీసుకోరు అసలు మనిషితోనే మాట్లాడవు జనసంచారంలోకి సంచారంలోకి కొంతమందిని మా గురువులు వదలడం వల్ల మేము సనాతన ధర్మం కోసం ఒక ఆలయాన్ని అంటూ మేము నిర్ణయించుకోవడం జరుగుతుంది ఇప్పుడు నేనున్నాను నాకు శ్రీశైలం ఇష్టం నా తాతగారు కోటయ్య గారు శ్రీశైలంలో మేము చిన్నపిల్లలప్పుడు అక్కడ ఉద్యోగం చేస్తూ అభిషేకాలు చేస్తుండేవాడు అప్పటి నుంచి నాకు ఇష్టం నేను అది ఎంచుకున్నాను వెళ్తున్నాను నా అభిషేకాలు నేను చేసుకుంటున్నాను దర్శనం చేసుకుంటున్నాను ఏదో నా క్షేత్రమైన హోమాలు నేను చేస్తున్నాను ఆ క్షేత్రానికి పెరగాలి ఆ క్షేత్రానికి వచ్చిన జనాలందరూ బాగుండాలి ఎప్పుడు స్వామివారు అందరినీ చల్లగా చూడాలన్న ఒక ఆలోచనతో మేము చేయడం జరుగుతుంది అక్కడ అలాంటి టైంలో మా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళని కూడా కూర్చోబెట్టి చేస్తాం అంతేగాని నిజమైన అఘోరాలు వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగి తీసుకోరు మీ వచ్చిన మిమ్మల్ని బజార్లో ఆపి డబ్బులు అడిగినా మిమ్మల్ని బెదిరించినా ఎవ్వరు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు నమ్మొద్దు పూర్తిగా బయట అఘోరాలు నమ్మొద్దు ఇదే నేను మీకు చెప్పగలను ఇప్పుడు మీరు చేసే పూజలకి మేము కూడా రావచ్చా మేము చూడొచ్చా రావచ్చా అంటే అది మీకు అంటే ఖచ్చితంగా రావచ్చు పూజ అంటే ఈ విధంగా నేను చేసే పూజలు అయితే మేము ఎందుకంటే ఇప్పుడు మా తండ్రి మా దగ్గరే ఉంటాడు ఇప్పుడు మీరు చూశారు కదా నేను అగురగా ఉన్నప్పుడు ఆ స్వామివారి లింగం మా దగ్గరే ఉంటుంది అలాగే అమ్మవారు వస్తుంటుంది విడిగా మేము ఉన్నప్పుడు బొట్టు పెట్టుకుంటాం ఒక పండితుడిగా పూజలు మాత్రమే చేస్తాం ఇది మాకు సనాపన ధర్మాన్ని కాపాడడం కోసం మాకు చేతవరకి ఇప్పుడు మనకి సరిగా పంటలు పడకపోవడం అకాల వర్షాలు రావడం అకాల రోగాలు రావడం అకాల సమస్యలు వాటిని కొంతవరకు నేను చేయగలిగేది చేసి సనాతన ధర్మాన్ని కాపాడగలమని ఒక నమ్మకంతో స్వయంగా మేము చేసే పని ఒక పండితుడిగా అయితే జనాల సమస్యలు తీర్చడానికి హోమాల అభిషేకాలు చేయడానికి వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి చేస్తాం అలాంటి టైంలో మీరు వచ్చి చేసుకోవచ్చు రావచ్చు ఒక అఘోరాగా మేము చేసే పూజలప్పుడు మాత్రం వేరే ఇవ్వండి దాని వాస్తవంగా ఆడవాళ్ళతో అసలు మాట్లాడడం నాతో మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారంటే నువ్వు చెప్పావు కదా ఆరు నెలల నుంచి తిరుగుతున్నాం సార్ మాకు ఇలా చెప్పారు మేము చూసాము కాశీలో చూసాం అక్కడ ఇక్కడ చూసామని అంటున్నారు ఇక ఎప్పుడంటే ఊర్లో వాళ్ళు కాబట్టి ఇక అవకాశం ఇచ్చినవి మీకు అదే బయట మాట్లాడ అసలు ఆడవాళ్ళ ముఖం కూడా చూడం మా దగ్గర మీ వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి రెండు చూస్తారా ఇప్పుడు నాకు అవన్నీ చూసే టైము లేదు తీర్కలేదు మీరు వచ్చారు మీకు ఊళ్ళో వాళ్ళు కాబట్టి నా పుట్టినూరు కాబట్టి నా జన్మస్థలం కాబట్టి ఇక్కడ వాళ్ళు కాబట్టి మీకు అవకాశం ఇచ్చాను మీకు వేరే ఎవరికి అవకాశాలు ఇప్పుడు తెలుసుకోలేదు దయచేసి ఎవరు నన్ను ఇబ్బంది పెట్టు ఫేస్ చూసి ఇప్పుడు ఎవరన్నా వస్తే రేపు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళ ఫేస్ చూసి రావచ్చు సిగ్తా బోరాలనుకుంటాను అవునా మరి నా గురించి అన్న రెండు చెప్తారా ఇప్పుడు నీ గురించి చెప్పడానికి ఇప్పుడు నువ్వు తెలుసుకోవడానికి ఇప్పటికే నీకు చాలా సమయం కేటాయించాను కొంచెం రెండు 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 విషయాలు అంటే ఇప్పుడు మీరు అడుగుతారు బాగానే ఉంది నీ భర్త రెండు సార్లు ముచ్చు నుంచి బయటకు వచ్చాడు వాహన చెప్పలేదు స్వామి ఇంట్లో ఒకసారి మాత్రం జరిగింది చిన్న గాయం అయితే ఒకసారి మీరు స్కిడ్ అయ్యారు బండి మీద అలాగే నువ్వు ఎంతో కష్టపడి నీ పని చేసుకుంటున్నావు కానీ నీ దగ్గర నీ శత్రువులు ఉన్నావు నువ్వు చేసే పని మంచిదని నీకు తెలుసు కానీ వాళ్ళ ఉద్దేశం అది కరెక్ట్ కాదు ఒకటి నీకు సంతానం ఎంతమంది ఇద్దరు ఒక గర్భం పోయిందా పోయింది ఒక గర్భం పోయినప్పుడు నువ్వు గర్భదర్శన ఏమైనా చేయలేదు అదొకటి రెండోది మీ సంతానంలో మొదటి సంతానం నేను జన్మించినప్పుడు ఒక సమస్య వచ్చింది ఆరోగ్యపరమే బాబు విషయంలో కూడా నేను చెప్పేది సమస్య అంటే మీకు వచ్చి మీరు ఇబ్బంది పడ్డరు మీకు సమస్య వచ్చిందంటే మీ బాబు విషయంగా సమస్య దాని నుంచి ఆ బాబు బయటపడడం జరిగింది ఇప్పటివరకు మీరు మీ పిల్లలకి ఎటువంటి దోష నివారణలు చేయలేదు కానీ అనుక్షణం మీరు ఆలోచించేది మీ భవిష్యత్తు గురించి మీ పిల్లల భవిష్యత్తు గురించి ఒక్కొక్కసారి మీలో మీరే కన్నీళ్లు కాల్చుకునే టైం ఉంది అది మీకు తప్ప ఇంకొకరికి తెలియదు ఇప్పుడు నా దగ్గర వచ్చి మీరు అడిగిన దాన్ని బట్టి మీకు ఇచ్చే వివరణ నేను ఎంతకంటే ఎక్కువ ఇయ్యాను ఇంకెంతకంటే ఎక్కువ ఇస్తే మీరు కష్టం ఎందుకు స్వామి మీరు అన్నం కూడా తినకపోతే అది నా కదా అలా ఏం లేదు నిజాలు చెప్పలేము జరిగిన చెప్పగలరు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అంటే ఇప్పటివరకు మీరు పిల్లల విషయంలో ఏమి చేయలేదు అలాగే మీ భర్త విషయంలో ఏమి చేయలేదు మీ మాగయ్యానికి బలం తక్కువ ఉందనే విషయం కూడా మీకు తెలియదు ఒక గర్భం ఆవిర్భావం అయింది కాబట్టి దాన్ని నిర్బంధం చేసుకోవడంలో ప్లస్ ఆ గర్భాన్ని క్లియర్ చేసుకోవడంలో కూడా ఇప్పటి వరకు మీరు ఏం చేయలేదు కాబట్టి స్థాన బలంగా కానీ మీ జాతక బలంగా కానీ మీ వారి జాతక బలంగా కానీ కొద్ది రోజులు సమస్యలు ఎదుర్కొంటూనే ఉండాలి శివాజ్ఞ నేను ఆయన్నే నమ్ముకున్నాను కాబట్టి వచ్చారు మనం థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్వామి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అడగంగానే మాకు ఆ ఛాన్స్ అయితే ఇచ్చారు అండ్ ఎస్ మన ప్రయత్నం అయితే ఫస్ట్ టైం నేను డేట్ చేసి తీసుకున్న ఈ ప్రయత్నం ఏదైతే ఉందో అది సక్సెస్ అయిందనమాట థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్